Tenali నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తాను అని తెలుపుతూ కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక మేనిఫెస్టోను విడుదల చేశారు.
తెనాలి అసెంబ్లీ నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా ప్రతి వార్డులోనూ, విలేజ్లోనూ, గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు ప్రజలు చూపించిన అభిమానం, ఆదరణ మేమందరం కూడా మరవలేనిది. కార్యకర్తలు, నాయకులు కూడా ఎంతో సమన్వయంతో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులు కార్యక్రమం ఎక్కడ జరిగినా కూడా అంతిమంగా ప్రజలకి దగ్గర అవ్వాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ఒక ప్రయత్నం మేము చేసినప్పుడు చాలా వరకు సామాన్యులు ఏం కోరుకుంటున్నారో, తెనాలి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ఎటువంటి ఆలోచనలతోటి ప్రజాభిప్రాయం ఉందో తెలుసుకోవడానికి ఇది గొప్ప అవకాశం కలిగిందని నేను భావిస్తున్నాను. సో ఈ తొంభై రోజులు అన్ని ప్రాంతాల్లో పర్యటించి అనేక సమస్యలపైన కొంత అవగాహన తెచ్చుకున్న తర్వాత తెనాలి నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలని మేము అందరం కూడా నిర్ణయించుకున్నాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ కార్యక్రమాలు ఏవైతే గుర్తించామో వాటికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఖచ్చితంగా పూర్తి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలుపుకుంటున్నాను. సో పది అంశాలపైన క్లుప్తంగా మేము తయారు చేసాం. మొట్టమొదటిది రహదారుల విషయంలో తెనాలికి ఖచ్చితంగా ఏదైతే పెదరావూరు నుంచి నందివేలి వరకు మనం నాలుగు లేన్ల రహదారి మొదలుపెట్టామో ఆ రోడ్ని మంగళగిరి వరకు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మేము అదొకటి గుర్తించాం. అదేవిధంగా గుంటూరుకి వెళ్ళే ప్రధాన రహదారి, ఆ రహదారిని కూడా మనం నాలుగు లేన్ల రహదారిగా మార్చాల్సిన అవసరం ఎంతో ఉందని మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నాను. అనేక గ్రామాల్లో, పట్టణంలో కూడా రోడ్ల నిర్మాణం ఎక్కడ జరగలేదు. సో ఆ అంశాలను కూడా గుర్తించి వాటితో పాటు సైడ్ కాలువలు కూడా నిర్మాణం జరిగే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తాం. రెండో అంశం, మున్సిపాలిటీలో శానిటేషన్ విషయంలో చాలా మంది పాపం ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఆ డ్రైన్ల పరిస్థితి చూడండి ఒకసారి, ఎట్లా బతుకుతున్నాము మేము, ఈ కాలువల మరమ్మతులు లేదా కాలువల కనీసం గతంలో చేసే ప్రతిరోజు శానిటేషన్ కూడా ఈరోజు చేయడం లేదు, వారానికి ఒకసారి వస్తున్నారు, ఇబ్బందికరంగా ఉందని చాలా మంది పాపం ఎంతో ఆవేదనతోటి వ్యక్తపరిచారు. వ్యాపారవేత్తలు కోరుకున్నట్టు ఈ చెత్త పన్ను ఖచ్చితంగా మేము ఎత్తేస్తాం. మూడోది, పదిహేను సంవత్సరాల క్రితమే పెదరావూరులో మొట్టమొదటిసారి దేశంలో డిజిటల్ లైబ్రరీ ప్రారంభించాం. సో ఈ రోజున నేను మాటిస్తున్నాను, తెనాలి పట్టణంలో ఒక అద్భుతమైన డిజిటల్ లైబ్రరీ యువత అందరికీ ఉపయోగపడే విధంగా ఒక లెర్నింగ్ సెంటర్గా మారేటట్టు అది కూడా ఈ మేనిఫెస్టోలో పొందుపరిచాం. నాలుగో అంశం, తెనాలి ప్రభుత్వ ఆసుపత్రి పైన ఏ విధంగా దృష్టి సారించి అక్కడ ఉన్న పరికరాలు కానివ్వండి, యంత్రాలు కానివ్వండి, లేదా డాక్టర్స్ అవైలబిలిటీ కానివ్వండి, ప్రతి సందర్భంలో కూడా జాగ్రత్తగా పర్యవేక్షించుకుంటూ మరొకసారి నేను మాటిస్తున్నాను, ఈ మేనిఫెస్టో ద్వారా ఖచ్చితంగా మెరుగైన వైద్య సేవలు, అద్భుతమైన కొత్త మెషిన్స్ అవి తీసుకొచ్చి ఎక్కడ కూడా లోటు లేకుండా కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా, ఎస్పెషల్లీ రేడియాలజీ విషయంలో ఎవరైతే పేదవాళ్ళు పాపం నలిగిపోయి సిటీ స్కాన్ కోసం, ఎంఆర్ఐ స్కాన్ కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళి డబ్బులు వెచ్చించి నష్టపోతున్నారో వాటిపైన ప్రత్యేకంగా ఫోకస్ చేసి, క్యాన్సర్ వ్యాధి కూడా చాలా విపరీతంగా పెరిగింది మన ప్రాంతంలో. సో క్యాన్సర్ వ్యాధి నివారణ కోసం వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం కూడా ఇక్కడ ఒక సెంటర్, ఒక ఎక్స్టెన్షన్ సెంటర్ ఏర్పాటు చేసేటట్టు తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని మాటిస్తున్నాను. యువత ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా డిగ్రీ పూర్తి అయిపోయి, బీటెక్లు పూర్తి అయిపోయి రెండు సంవత్సరాలు అయినా కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కడ కూడా దొరకలేదు. చాలా ఆవేదనతో ఉన్నారు వాళ్ళు. ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఖచ్చితంగా తెనాలిలో మనం ఏర్పాటు చేసి వీళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని మరింత మెరుగుపరిచే విధంగా, తద్వారా వాళ్ళకి మంచి ఉప ఉపాధి అవకాశాలు కలిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. నూటికి నూరు శాతం ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మన తెనాలిలో ఏర్పాటు చేసుకుని అందరికీ ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటట్టు మా ప్రయత్నం మేము చేస్తాం. అది కూడా మేము ఐదో అంశంగా దీంట్లో పొందుపరిచాం. ముఖ్యమైన అంశం తెనాలిలో మనం ఏర్పాటు చేసిన రక్షిత మంచినీటి పథకం అద్భుతమైన ప్రాజెక్ట్ని వీళ్ళు నిర్వీర్యం చేసేశారు. ఏమాత్రం మెయింటెనెన్స్ లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ని మరొక్కసారి మన ప్రాంతానికి అంకితం చేసి అద్భుతంగా దాన్ని ప్రతి ఇంటికి కూడా కొలాయి కనెక్షన్ ఇచ్చేటట్టు మనకున్న సౌకర్యాన్ని ఉపయోగించుకునే విధంగా ఏదైతే వీరు విఫలమయ్యారో దాన్ని మరొకసారి పట్టాలపైన పెట్టి ప్రతి ఇంటికి కృష్ణానది జలాలు అందించే విధంగా ఇమ్మీడియట్ చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా తెలుపుతున్నాను. అదేవిధంగా ముస్లిం సోదరులు షాదీఖానా గురించి బాగా డిసప్పాయింట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వచ్చి ఇక్కడ పెద్ద ఉపన్యాసం ఇచ్చి ఐదు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా నేను శాంక్షన్ చేస్తున్నా అని చెప్తే నిజంగా నమ్మారు. పదిహేను నెలలు అయిపోయింది, దానికోసం ఎదురు చూశారు. కానీ కనీసం ఎక్కడ కూడా శంకుస్థాపన కూడా చేసే కార్యక్రమం లేకుండా మభ్యపెడుతూ వచ్చారు. నేను మాటిస్తున్నాను, ఎందుకంటే చాలామంది పాపం కష్టాల్లో ఉంటారు, చిన్న చిన్న కుటుంబాలు, ప్రతిరోజు పనికెళ్ళే కుటుంబాలు వీళ్ళంతా కూడా వాళ్ళు ఆ స్థాయిలో పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి ఎక్కడా ఉండదు. కాబట్టి వీళ్ళ కోసం ఒక మంచి కమ్యూనిటీ హాల్, షాదీఖానా ప్రత్యేకంగా ముస్లిం సోదర సోదరిమణులకు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. పెనుపాడులోనూ, ఐతానగర్లోనూ, మన తెనాలి నియోజకవర్గంలో చాలా చోట్ల క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్స్ కోసం చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. అది డెఫినెట్గా ఏ విధంగా భూసేకరణ చేస్తామో ఆ విధంగానే భూసేకరణ చేసి నాలుగు ప్రాంతాల్లో కనీసం ఎకరం నుంచి రెండు ఎకరాల భూములు తీసుకుని మనం భవిష్యత్తులో ఉపయోగించుకునే విధంగా వీళ్ళందరికీ కూడా మనం వీళ్ళకి బరియల్ గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా క్రైస్తవులకు అదేవిధంగా ముస్లింలకు కూడా నేను మాటిస్తున్నాను. ఇంకో ముఖ్యమైన అంశం మన కళాకారుల గురించి. తెనాలికి మనకు ఆ పూర్వ వైభవం కానివ్వండి, మనకు వచ్చి ఆ గుర్తింపు కానివ్వండి వచ్చింది మన కళాకారుల వల్లనే. తెనాలిలో సంగీత అకాడమీ ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి ఆ సంగీత అకాడమీ ఏర్పాటు చేస్తే మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కళాకారులందరినీ కూడా ఆదుకునే విధంగా తప్పకుండా ఈ కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఇది అన్నిటికన్నా ఇమీడియట్గా చేసే పాయింట్. గంజాయి విముక్త తెనాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారం రోజుల లోపే తెనాలిలో ఎక్కడ కూడా గంజాయి విక్రయం జరగకుండా చూసుకునే బాధ్యత మా అందరిది. మంచి లా అండ్ ఆర్డర్ తీసుకొద్దాం.
రూల్ ఆఫ్ లా ఎన్ఫోర్స్ చేద్దాం. ఎవరు ఎన్ని ఒత్తిళ్లు తీసుకొచ్చినా కూడా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వ్యవస్థని బలోపేతం చేసి ప్రతి ఒక్కరిలోనూ ఆ ధైర్యం నింపే విధంగా, మనకున్న ఆస్తి, మనకున్న విలువలతో కూడిన రాజకీయాలు ఏంటంటే మన వ్యవస్థలు. ఆ వ్యవస్థల్ని మాత్రం ఎవరు కూడా నిర్వీర్యం చేయకూడదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆ వ్యవస్థల్ని కేవలం రాజకీయ అవసరాల కోసం ఉపయోగించుకుని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రక్షాళనతో పాటు నూటికి నూరు శాతం తెనాలి నియోజకవర్గంలో వారం రోజుల లోపే గంజాయి విక్రయం పూర్తి స్థాయిలో బంద్ చేసేటట్టు మేమందరం కూడా చర్యలు తీసుకుంటామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు కాబట్టి మేమందరం కూడా ఆలోచించి, ఇది ప్రజల దగ్గర నుంచి వచ్చిన ఆలోచన, ఇది ప్రజలు వినిపించిన గళం, వాళ్ళ మనోభావాలు ఏ విధంగా వ్యక్తపరిచారు, ఎంత ఆందోళనతోటి వాళ్ళు వ్యక్తపరిచారు, దాంతోపాటు వాళ్ళ ఒక నమ్మకంతో మమ్మల్ని అభిమానించి ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ మనం స్వాగతించారు. అది మేము మరవలేని ఎలక్షన్ ఇది. చాలా అద్భుతంగా పాపం ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి భవిష్యత్తు మన చేతిలో ఉంది, ఇది మన కర్తవ్యం అని భావించి నిలబడ్డారు. సో పేరు పేరున మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ప్రజలకు నేను మాటిస్తున్నాను, ఈ పది పాయింట్స్ కూడా నూటికి నూరు శాతం ఎలక్షన్లు అయిపోయిన వెంటనే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేము ఈ పనిలోనే పడి ఈ ప్రాంతానికి మరింత అభివృద్ధి చేసే విధంగా, సంక్షేమంలో ఎక్కడ కూడా తక్కువ లేని విధంగా. ఎందుకంటే కొంతమంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు, కొంతమంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు, కొంతమంది ఇళ్ల పట్టాల గురించి ఎదురు చూస్తున్నారు. అవన్నీ కూడా ప్రతి కుటుంబానికి సంక్షేమం చేరే విధంగా, సైమల్టేనియస్గా అభివృద్ధి జరిగే విధంగా ఒక అద్భుతమైన ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.